630 మీటర్ల బీటీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించిన యువ సర్పంచ్ రవిశంకర్. అల్లూరి జిల్లా పెదబయలు మండలం పర్రెడ పంచాయతీ పెద్దపుట్టు గ్రామం నుండి అంబపడ వరకు 630 మీటర్ల బీటీ రోడ్డు నిర్మాణ పనులను సోమవారం స్థానిక సర్పంచ్ చెండా రవిశంకర్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా సర్పంచ్ రవిశంకర్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా అంబపడ గ్రామస్తులు సరైన రోడ్డు సదుపాయం లేక అనేక ఇబ్బందులు పడుతుండటంతో గతంలో అల్లూరి జిల్లాలో పనిచేసిన కలెక్టర్ సుమిత్ కుమార్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లడం జరిగిందని, దీంతో ఆయన స్పందించి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 40 లక్షలు మంజూరు చేయడంతో నేడు 630 మీటర్లు బీటీ రోడ్ నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. 5 నెలల ముందే రోడ్డు మంజూరు అయినప్పటికీ అనివార్య కారణాల వల్ల కొంత ఆలస్యమైందని అన్నారు. రోడ్డు పూర్తయితే అంబపడ గ్రామస్తుల కష్టాలు తీరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రోడ్డు మంజూరు చేసిన గత కలెక్టర్ సుమిత్ కుమార్ కు సర్పంచ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వార్డు మెంబర్ రవికుమార్ మాట్లాడుతూ తమ గ్రామానికి రోడ్డు సదుపాయం లేక అనేక ఇబ్బందులు పడుతుండటంతో స్థానిక సర్పంచ్ రవిశంకర్ ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యను గత కలెక్టర్ సుమిత్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లి రోడ్డు మంజూరు చేయడం జరిగిందని, నేడు రోడ్డు పనులు ప్రారంభించడంతో చాలా ఆనందంగా ఉందని అన్నారు. తమ గ్రామానికి రోడ్డు కోసం కృషి చేసిన స్థానిక సర్పంచ్ రవిశంకర్కు గత కలెక్టర్ సుమిత్ కుమార్ కు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రవిశంకర్, వార్డు మెంబర్ రవికుమార్తో పాటు గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పేరు చెండా రవిశంకర్, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పర్రేడ గ్రామ పంచాయతీ సర్పంచ్. నేను ఈరోజు చాలా ఆనందంగా ఉంది. సుమారుగా 2 సంవత్సరాల క్రితం నుండి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుండి ఎన్ఆర్జిఎస్ ఫండ్ సుమారుగా 632 మీటర్లు బీటీ రోడ్ శాంక్షన్ అవ్వడం జరిగింది. కానీ గతంలో ల్యాప్స్ అయిపోయింది నిధులు. మరి చాలా బాధపడ్డారు గ్రామస్తులందరూ కూడా. మరి నేను వెంటనే జేఈ గారికి, కలెక్టర్ గౌరవనీయులు, గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గౌరవనీయులు సుమిత్ కుమార్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక దృఢ సంకల్పంతో ఈ రోడ్ ఎలా అయినా వేయాలని చెప్పేసి నేను, అలాగే మా జేఈ శివ గారు అందరూ కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా ఈ రోడ్ అయినట్లయితేనే బాగుంటుందని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి గౌరవనీయులు కలెక్టర్ సుమిత్ కుమార్ గారు వెంటనే స్పందించి ఈ రోడ్ను ఈరోజు మరి శాంక్షన్ చేయించడం జరిగింది. సుమారుగా ఒక 5 మంత్స్ అవుతుంది రోడ్ శాంక్షన్ అయ్యి. మరి ఈరోజు ఈ రోడ్ని పెద్దాపూర్ గ్రామం నుండి అంబపడ గ్రామం వరకు ఈ రోడ్డు ఈరోజు బీటీ రోడ్డు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. మరి చాలా ఆనందంగా ఉంది. మరి మాజీ కలెక్టర్ గారు ఇప్పుడు లేరు, ట్రాన్స్ఫర్ అయిపోయిన కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, జేఈ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మేమందరూ కూడా ముందుగా ఉండి కలెక్టర్ దృష్టికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ దృష్టికి తీసుకుపోతాం. రానున్న రోజుల్లో పర్రేడ గ్రామ పంచాయతీలో అభివృద్ధి బాటలో సాగిస్తామని ఈ సందర్భంగా ప్రజల సమక్షంలో తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా సమక్షంలో కూడా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు అనగా తేదీ 20 పెద్దపుట్టు అంబపడ నుండి తాతల ముత్తాతల నుంచి చాలా కాలం వరకు మాకు అసలైతే గ్రావిటీ రూట్ తప్ప ఎటువంటి బీటీ రూట్ అన్నటువంటి లేదు. అదృష్టం దురదృష్టంతో ఈరోజు మా గ్రామానికి తార్ రోడ్డు వేస్తున్నారు కాబట్టి మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా గ్రామస్తులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా కోల్టిగా వేయాలనేసి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కోల్టిగా చేసినట్లయితే అధికారులకు అలాగే గ్రామస్తులకు, గౌరవనీయులైన సర్పంచ్కి, అదేవిధంగా గ్రామ పెద్దలకి, గ్రామ యూత్కి అందరికీ కూడా కలికాలంగా పేరు ఉంటాయి అనేసి నేను మనవి చేస్తున్నాను. రాబోయే కాలంలో కూడా మేము ఇంకా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తాము, గట్టిగా ప్రయత్నం చేసి ముందుకు తీసుకెళ్తాము. సర్పంచ్ ఉంటారు, నేను ఉంటాను, అలాగే మా గ్రామస్తులు ఉంటారు, అదేవిధంగా మా 17 గ్రామాల నుంచి కూడా ఉంటారు. అందుకని మేము గట్టిగా కృషి చేస్తామనేసి నేను మనవి చేస్తున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. రోడ్డు కోసం మాకైతే కలికాలం నుంచి మాకు అసలు రహదారి అన్నటువంటిది చాలా ఇబ్బందిగా ఉండేది. లోడ్ బండ్లు కూడా రావడానికి ఇబ్బందిగా ఉండేది. సర్పంచ్ మాకు చాలా గట్టిగా కోఆపరేషన్ చేయడం వల్ల ఈ తార్ రోడ్ అన్నది శాంక్షన్ అయింది. అలాగే గ్రామస్తులు నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషిస్తున్నాము. అందుకని మేము కలికాలంగా ఇంకా మర్చిపోము, సర్పంచ్కి మర్చిపోము, అలాగే అధికారులు కూడా మర్చిపోము, అలాగే మా పార్టీ లీడర్స్ కూడా మర్చిపోము. అలాగే మండలబాడి అసెంబ్లీ ఉన్నటువంటి నియోజకవర్గంలో పనిచేస్తున్న రేగ మత్స్యలింగం కానీ, అలాగే ఎంపీ గుమ్మ తనుజరాణి గారికి కూడా మేము మర్చిపోమనేసి, అలాగే కాతర సురేష్ని కూడా మేము మర్చిపోము, ఎల్లకాలంలో వాళ్ళ దృష్టిలోనే ఉంటాము, వాళ్ళతోనే కలిసి ఉంటాం అనేసి మనం చేస్తున్నాను.
నా పేరు పాంగి సింధు. అలాగే 24 గంటలు కూడా మన సర్పంచ్ గారికి రోడ్డు కావాలనేసి కోరుకుంటూ నేను, సరే మాయగారు నేను రోడ్డు తెచ్చిచ్చే బాధ్యుడు నాది ఉంది అన్నాడు మన రవిశంకర్ రవి.
అలాగే పండగ అయిపోతే నేను రోడ్డు మొదలు పెడతాను, నేను చెప్తాను కదా మాయ అన్నాడు మా సర్పంచ్ గారు మల్లుడు. అందుకని ఈరోజు సోమవారం రోజు రోడ్డు స్టార్ట్ చేశారు. అందుకే గ్రామస్తులు కూడా చాలా మంచిగా సర్పంచ్కు ఎన్నుకుంటారు. మరి రైతులు కూడా చాలా బాగుపడుతున్నారు. వాడు ఒక తండ్రిలంగా పంచాయతీ పరిధిలో ఒక తండ్రిలంగా ఉన్నాడు మన సర్పంచ్ గారు. సరిపర్మిషన్ చేస్తాం.